మనం చిన్నప్పటి నుంచి చివరి క్షణం వరకు శ్వాసిస్తూనే ఉంటాం. కానీ మనలో ఎంతమంది పర్ఫెక్ట్గా గాలిని పీలుస్తున్నాం? అసలు మనం తీసుకునేది నిజమైన శ్వాస కాదని మీకు తెలుసా? శ్వాసలోనే మన సంపూర్ణ ఆరోగ్యం, ఆనందం ఉందని ఎంతమందికి తెలుసు? ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. చిన్న చిన్న వేగవంతమైన శ్వాస మనల్ని స్ట్రెస్ మోడ్లోకి పెట్టేస్తుంది. మనం స్పీడ్గా శ్వాస తీసుకుంటే మెదడులోని భావోద్వేగ కేంద్రమైన అమిగ్డాలా యాక్టివేట్ అవుతుంది. ఇది ఫైట్ సిగ్నల్ ఇస్తుంది. అప్పుడు గుండె వేగంగా కొట్టుకోవడం, బ్లడ్ ప్రెషర్ పెరగడం, టెన్షన్ అనిపించడం మొదలవుతాయి. అంటే తప్పుడు శ్వాస మనసును కూడా ప్రభావితం చేస్తుంది. ఇక బ్రీతింగ్ నెమ్మదిగా లోతుగా తీసుకుంటే శరీరంలో వాగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది. ఇది హార్ట్ను కూల్ చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ను మెరుగుపరుస్తుంది, స్ట్రెస్ హార్మోన్లను తగ్గిస్తుంది. ఇంకా రక్తంలో ఆక్సిజన్ సరిగా అందడంతో ప్రతి సెల్ ఎనర్జీని డెవలప్ చేస్తుంది. డోపమైన్, సెరోటోనిన్ వంటి ఫీల్ గుడ్ కెమికల్స్ విడుదలవుతాయి. ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ అవుతుంది. So everyday just 10 to 20 minutes ప్రాణాయామం చేస్తే చాలు. మీ టెన్షన్ తగ్గి మనసు ప్రశాంతం అవుతుంది. ఆందోళన తగ్గి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నిద్రలో క్వాలిటీ మెరుగవుతుంది. మీ బ్రెయిన్ పర్ఫెక్ట్గా ఆలోచిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.